ఇవాళ చాలా అద్భుతమైనటువంటి రేణుకా పరమేశ్వరి శరీర ఆవాహన మంత్రము మరియు మంత్ర సాధన విధానము చెబుతాను, జాగ్రత్తగా వినండి. ముందుగా ఎవరైతే ఈ రేణుకా ఎల్లమ్మ కావచ్చు, రేణుకా పరమేశ్వరి కావచ్చు, వీరిని తమ శరీరాలపై ఆవాహన చేసుకోవాలనుకుంటారో అటువంటి వారు ఎవరైనా ఉంటే మేము ఇక్కడ చెప్పినట్టు మంత్రంతో సాధన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా 40 నుంచి 50 రోజుల లోపల ఎవరు కూడా కట్టు వేయలేని విధంగా రేణుకా సిద్ధి కలుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఎంతటి గొప్ప మాంత్రికుడైనా కట్టు వేయలేనటువంటి, అసలు ఏ కట్టు వేయలేడు, నోరు అసలు కట్టలేడు. అటువంటి గొప్ప రేణుకా పరమేశ్వరి మీ శరీరంపైకి ఆవాహనమై వాక్కు ప్రసాదిస్తుందని తెలుసుకోండి. ఈ సాధనని స్త్రీ పురుష నపుంసకులు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ సాధన ఎవరైతే చేస్తారో వారికి ఈ తల్లి అనేక పరీక్షలు పెట్టి వారి శరీరంపై ఆశ్రయిస్తుందని తెలుసుకోండి. ఎవరికైతే ఈ మంత్రం పట్టుబడుతుందో వారి శరీరంపై ఎల్లమ్మ కావచ్చు, రేణుకా పరమేశ్వరి కావచ్చు, ఈ మంత్ర సాధకుని శరీరంపై ఆవాహనమై నిజమైన వాక్కుని ప్రసాదిస్తుందని గుర్తుపెట్టుకోండి. లేదా మీకు ఇంతకు ముందుకు రేణుకా ఎల్లమ్మ పలుకుతుంది లేదా రేణుకా పరమేశ్వరి వాక్కు ఇస్తుంది అనుకునేవారు కూడా ఈ సాధన చేసుకోవచ్చు. ఎందుకంటే మీ మీద కట్లు పడకుండా, మీ కట్లు ఎవరు వేశారు ఎవరు వేయకుండా, వాక్కుని ఎవడూ కట్టేయకుండా ఈ మంత్రం, ఈ మంత్ర సాధన అటువంటి వాళ్ళని కాపాడుతుంది. ఒకవేళ మీకు ఎవరైనా వాక్కు రాకుండా మీ శత్రువులు ఎవరైనా కావచ్చు, మీకెవరైనా మాంత్రికులు ఈ విధంగా వాక్కును పలక్కుండా ఉన్న వాళ్ళు ఉండేటట్టు చేస్తుంటారు కొందరికి. అటువంటి జరిగినా ఈ సాధన చేసే వాళ్ళకి ఈ కట్లు తునాతునకలై ఎదుటి వాడినే కట్టేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్ర సాధన చేయడం వల్ల అంతకు మునుపు మీకు ఎన్ని కట్లు ఉన్నా అన్ని కట్లు తెగిపోయి మళ్ళా మీకు ఇంతకు ముందులా మీకు వాక్కును ప్రసాదిస్తుంది. అమ్మ మీ నోటితో పలుకుతుందని గుర్తుపెట్టుకోండి.
ఇకపోతే ఈ మంత్ర సాధన చేయడానికి ఎక్కువ నియమాలు ఏమీ లేవు. బహిష్టు దోషాలు మాత్రమే ఈ సాధనలు చేసేవాళ్ళు అంటూ ముట్టు దోషాలు, బహిష్టు దోషాలు ఇవి మాత్రం పాటిస్తే చాలు. ఒకవేళ అటువంటి అంటూ ముట్టు ఉన్న స్త్రీలు ఈ సాధన చేయాలనుకుంటే 3 భాగాలుగా విభజించుకోండి. స్త్రీమాతలు, స్త్రీలకు మాత్రమే ఇలా 3 భాగాలుగా విభజించుకుని 60 రోజులు సాధన చేయవలసి ఉంటుంది. మీకు బహిష్టు దోషం లేకుండా ఉన్న సమయంలో 20 రోజులు చూసుకొని అట్లా 3 సార్లు సాధన చేయండి. అమ్మ పలుకుతుంది, మీకు వాక్కుని ప్రసాదిస్తుంది. ఇలా ఎవరైతే వాక్కు కావాలనుకుంటారో లేదా రేణుకా ఎల్లమ్మ దర్శనం కావాలనుకుంటారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే నిజం నిజం మాత్రమే మీ నోటితో పలికిస్తుందని గుర్తుపెట్టుకోండి. భవిష్యత్ చెబుతుందని గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ స్త్రీలు 60 రోజులు 20 మార్చుకొని 60 రోజులు చేసుకుంటే వీళ్ళకి ఈ సిద్ధి కలుగుతుంది. తక్కిన వారు మాత్రం 50 రోజులు ఈ సాధనని పురుష నపుంసక ఎవరైనా సరే 50 రోజులు ఖచ్చితంగా ఈ సాధన చెయ్యాల్సి ఉంటుంది. ఈ రేణుకా ఎల్లమ్మ ఫోటో ఒకటి పెట్టుకొని యథాశక్తి పూజించుకొని, లేదా ఎల్లమ్మ గుడి కావచ్చు, రేణుకా పరమేశ్వరి గుడి కావచ్చు, అక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ మాచే చెప్పబడిన మంత్రాన్ని 1250 జపం చేయండి. ఇది స్త్రీలైనా పురుషులైనా నపుంసకులైనా ఎవరైనా ప్రతిరోజు 50 రోజులు సాధనలు కావచ్చు, 60 రోజులు సాధనలు కావచ్చు, ప్రతిరోజు 1250 జపం ఖచ్చితంగా ఉదయాన్నే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఆసనంగా దర్భచాప, దానిపై తెల్లని వస్త్రం పరుచుకోండి. ఇలా ఆసనం వేసుకోండి. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే, జపమాలుగా అమ్మవారికి ఇష్టమైనటువంటి కుంకుడు చెట్టు విత్తనాలు ఎండించి విత్తనాలకు రంధ్రాలు వేసి మీరే జపమాలుగా తయారు చేసుకోండి, లేక అంగట్లో దొరికితే తెచ్చుకోండి. ఇలా తయారు చేసుకున్న వాళ్ళు జపానికే వాడవలసి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. జపం అయిపోయిన తర్వాత మెల్ల వేసుకోండి. ఈ కుంకుడుకాయ జపమాలకు మాత్రమే నీరు అంటకుండా ఉంచుకోవాలి. ఇలా గుర్తుపెట్టుకోండి. స్నానం చేసేటప్పుడు కావచ్చు, ఎప్పుడైనా సరే వాటి మీద నీళ్లు పడనే పడకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేము చెప్పినట్టు ఇలా చేసుకోని పక్షంలో, ఇలా జపమాల దొరకని పక్షంలో గుర్తుపెట్టుకోండి, ఎర్ర గురిగింజలు మాలను వాడాల్సి ఉంటుంది.
ఎర్ర గురిగింజలతో మాత్రమే తయారు చేసిన మాల జపానికి వాడవలసి ఉంటుంది. అది దొరకని పక్షంలో అందరికీ చాలా విరివిగా దొరికే రుద్రాక్షనే, ఈ రుద్రాక్షమాలనే వాడండి. కాకపోతే ఈ రుద్రాక్షమాల ఈ సాధనలో అధమ స్థితిలో ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మళ్ళా చెప్తున్నాను, రుద్రాక్షమాల అనేది లాస్ట్ పైన మేము చెప్పిన కుంకుడుగాయ మాల కావచ్చు, గురువేంద్ర మాల కావచ్చు, దొరకని పక్షంలో మాత్రమే చేయవలసి ఉంటుంది. కాకపోతే కుంకుడుగాయ విత్తనాలతో తయారు చేసుకున్నటువంటి జపమాల ఈ రేణుకా ఎల్లమ్మ కావచ్చు, రేణుకా పరమేశ్వరుడు కావచ్చు, వీళ్ళ సాధనలో ఈ జపమాలతో చేస్తే శీఘ్రంగా మంత్రాధిష్టాన దేవత కలుగుతుందని తెలుసుకోండి. ఇకపోతే ఆహార నియమాలు, 2 పూటలు మాత్రమే ఆహారం తీసుకోవాలి. ఈ సాధన జరిగినన్ని రోజులు మాంసాహారం తినకూడదు. సాధకుడు శాకాహారం మాత్రమే 2 పూటలా తినాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా తింటూ ఎవరైతే ఈ మంత్రజపాన్ని ప్రతిరోజు 1250 చొప్పున పురుషులు, నపుంసకులు, స్త్రీలు ఎవరైనా సరే ఉదయం పూట 1250 జపం చొప్పున పూర్తి చేసుకోవలసి ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఉదయమే చేయవలసి ఉంటుంది. మేము సాయంత్రం చేస్తానంటే కుదరదు. అలా అనుకునే వాళ్ళు ఈ సాధన జోలికి వెళ్ళకండి. ఈ సాధనకి టైం టు టైం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది జపం. అలా కాని పక్షంలో ఈ సాధన జోలికి వెళ్ళొద్దు. ఎవరైతే మేము పైన చెప్పిన విధి విధానాలన్నీ పాటిస్తూ ఈ సాధన చేస్తారో వారికి రేణుకాంబ అనేక పరీక్షలు పెట్టి సాధకుల ఎదుట లీలగా గోచరిస్తూ గుర్తించండి. ఈ లీలగా గోచరించినటువంటి రూపమే ఈ మంత్ర సాధన చేసినటువంటి సాధకుని శరీరంలోకి లీలగా వెళ్ళిపోతుంది. నీ శరీరాన్ని ఆక్రమిస్తుందని గుర్తుపెట్టుకో. అది నువ్వు నీ కళ్ళతో చూస్తుండగానే జరిగిపోతుంది, గుర్తుపెట్టుకో సాధకుడా. ఇలా వెళ్ళిన తర్వాత ఏ సాధకుడైతే ఉంటాడో ఆ సాధకుడి శరీరం రోమాంచితమై శరీరం మొత్తం దూది పుంజంలా తేలిగ్గా తయారవుతుందని గుర్తుపెట్టుకోండి. ఆ తరువాత శరీరం మొత్తం తిమ్మిర్లుంటాయి. ఇలా తిమ్మిర్లు ఉండడం చూసి మీకు ఇది సిద్ధికి కారణంగా గ్రహించండి.
ఈ తిమ్మిర్లకు భయపడవలసిన అవసరం లేదు. 4 రోజులు 5వ రోజు ఇవన్నీ సర్దుమణిగిపోతాయి. ఆ తర్వాత ఈ సాధన చేసిన సిద్ధి పొందినటువంటి సాధకుడికి తెలియకుండానే భవిష్యత్ వాక్కు ప్రశ్నను చెప్పగలడు. ఎదుటి వ్యక్తి ఏ ప్రశ్న వేసినా ఆ ప్రశ్నకి కరెక్ట్ అయిన సమాధానం గుర్తుపెట్టుకోండి. చోర ప్రశ్నను మాత్రం దీంతో చేయొద్దు. దొంగతనాలు జరిగిన చోట మాత్రం ఈ ప్రశ్నను అడిగితే సమాధానం చెప్పొద్దు, అమ్మ చెప్పదు. ఎందుకంటే దాని తర్వాత ఈ సాధకుడికి అనేక ప్రమాదాలు ఉంటాయి కనుక దొంగతనం గురించి మాత్రం చెప్పదని గుర్తుపెట్టుకోండి. మళ్ళా చెప్తున్నాను, ఇది ఈ మంత్రసిద్ధి వల్ల సమాజ శ్రేయస్సు కోసం మాత్రమే ఈ మంత్రాన్ని వాడుతారని ఆశిస్తున్నాను. మంత్రం చెబుతాను, వినండి. ఓం హ్రీం శ్రీం హ్రీం క్రోం క్లోం ఐం పరశురామ ఖండిత చిన్నమస్తకే లాం లోం హల్లోలం ప్రేం ప్రం క్లోం రక్ష రక్ష మహాదేవి మమ శరీరమే ఆవేశయ ఆవేశయ హ్రీం రక్ష రక్ష కల్లోల వాలిని వికటదంత చటాఠోప నివారిణి హ్రీం రేణుకా పరమేశ్వరి హోం పట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని పైన చెప్పిన విధంగా ఎవరైతే యథాతథం చేసుకుని సాధన చేసి సిద్ధి పొందుతారో వారికి ఒక్క దొంగతనం విషయం తప్ప అన్ని విషయాలు అమ్మ వాక్కు ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ మంత్రాన్ని సమాజ శ్రేయస్సు కోసం మాత్రమే వాడండి. ఈ సాధనని గుర్తుపెట్టుకోండి సాధకులారా. ఈ మంత్రం మీరు 1కి 10 సార్లు వినండి. ఈ శబ్ద లోపం వల్ల మంత్రం మీకు కొన్ని అక్షరాలు తప్పుగా వినపడి ఉండొచ్చు. కానీ ఇక్కడ డిస్క్రిప్షన్లో ప్రతి మంత్రాన్ని ఇస్తుంటాను, చూసుకొని చేసుకోండి. జాగ్రత్త నాయన, ప్రతి ఒక్కరూ చేసుకోండి. మళ్ళా ఒకసారి మంత్రం చెప్తాను, వినండి. ఓం హ్రీం శ్రీం హ్రీం క్రోం క్లోం ఐం పరశురామ ఖండిత చిన్నమస్తకే లాం లోం హల్లోలం ప్రేం ప్రం ప్లోం రక్ష రక్ష మహాదేవి మమ శరీరం మే ఆవేశయ ఆవేశయ హ్రీం రక్ష రక్ష కల్లోల వాలిని వికటదంత చటాటోపనివారిణి హ్రీం రేణుకా పరమేశ్వరి హోం పట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్ కూడా ఇస్తాను, చూసుకొని చేసుకోండి ఆయన, జాగ్రత్తగా చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.